కాంగ్రెస్ malkajgiri లోక్సభ అభ్యర్థి ఎవరు? నమస్తే. malkajgiri స్థానంపై రేవంత్ మైండ్ గేమ్ ఆడుతున్నారా? గెలుపే లక్ష్యంగా అభ్యర్థి ఎంపికపై కసరత్తు సాగుతోందా? సర్వేలు, వ్యక్తిగత బలంపై ఫోకస్ చేస్తున్నారా? బీఆర్ఎస్ బీజేపీలకు ధీటుగా అభ్యర్థిని రెడీ చేస్తున్నారా? మల్కాజ్గిరిపై కాంగ్రెస్ అధిష్టానం వ్యూహం ఏంటి? Let's watch. Malkajgiri Lok Sabha నియోజకవర్గంలో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో బలమైన అభ్యర్థి కోసం ఫోకస్ చేస్తోంది. malkajgiri కోసం పలువురు కీలక నేతలు పోటీ పడుతున్నారు. అయితే ముఖ్యంగా ముగ్గురు నేతలపై కాంగ్రెస్ ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆ ముగ్గురే మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, మరో మాజీ ఎమ్మెల్యే mynampallyhanumanthrao, ఇటీవలే పార్టీలో చేరిన kancharlachandrasekharreddy. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రి revanthreddy విజయం సాధించారు. దీంతో ఇక్కడ గెలుపు కాంగ్రెస్ కు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. బీజేపీ ఇప్పటికే ఈటెల రాజేందర్ ను అభ్యర్థిగా ప్రకటించగా ఆయన ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే అన్ని సెగ్మెంట్లలో పర్యటించారు. మోదీ సైతం ఈటెల కోసం ప్రచారం నిర్వహించడంతో బీజేపీలో జోష్ పెరిగింది. అలాగే బీఆర్ఎస్ సైతం రాగిడి లక్ష్మారెడ్డిని తమ అభ్యర్థిగా ప్రకటించింది. ఈ క్రమంలో కాంగ్రెస్ సైతం అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తోంది. malkajgiri పరిధిలోని వచ్చే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. కుత్బుల్లాపూర్, కూకట్పల్లి నియోజకవర్గాల్లో భారీ మెజారిటీలు ఆ పార్టీకి వచ్చాయి. అలాంటి చోట గెలుపు సాధించాలంటే గట్టి పట్టున్న నేత, అందరినీ కలుపుకుపోయే నాయకుడు అవసరమని కాంగ్రెస్ భావిస్తోంది. ఈ kichannagarilaxmareddy, కంచర్ల చంద్రశేఖర్, మైనంపల్లి హనుమంతరావులలో ఎవరినో ఒకరిని బరిలోకి దించాలనే దానిపై సమాలోచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో సౌమ్యుడిగా పేరు ఉండి నియోజకవర్గం మొత్తం పరిచయాలు, అనుచర బలం ఉన్న కేఎల్ఆర్ ని బరిలో దించితే గెలుపు ఖాయమని కొందరు స్థానిక కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. మైనంపల్లికి సైతం స్థానికంగా పట్టు ఉందనేది మరికొందరి మాట. అయితే ఆయన దురుసుతనం ఇబ్బందిగా మారే అవకాశం ఉందనే వాదనలు లేకపోలేదు. ప్రస్తుతం బీఆర్ఎస్ లో ఉన్న పలువురు నేతలు, కార్యకర్తలు, అలాగే తటస్థులు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. అలాంటి వారు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనేది చూస్తారు. గతంలో బీఆర్ఎస్ పైన, ఆ పార్టీ కీలక నేత హరీష్ రావు పైన మైనంపల్లి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నుంచి వచ్చేవారు మైనంపల్లికి ఏ మేరకు సహకరిస్తారు అనేది సందేహమే. అదే సమయంలో సౌమ్యుడిగా పేరున్న వ్యక్తికి సీటు ఇస్తే వారంతా మద్దతు ఇవ్వడానికి సందేహించరని భావిస్తూ ఉంటారు. పార్టీలకు అతీతంగా పరిచయాలు ఉన్న నేతకు ఛాన్స్ దక్కితే అవి కాంగ్రెస్ విజయానికి కలిసి రావచ్చు అనేది మెజారిటీ కాంగ్రెస్ శ్రేణుల అభిప్రాయం. గ్రేటర్ పరిధిలోని నియోజకవర్గాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపని కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని చూస్తోంది. ఇందులో భాగంగా చేవెళ్లలో రంజిత్ రెడ్డిని తీసుకువచ్చి గెలుపు అవకాశాలను పెంచుతోంది. అలాగే మల్కాజ్గిరిలోనూ అలాంటి బలమైన మంచి అనుచరగణం, పరిచయాలు, వివాదాలు లేని నేతకు ఇస్తే విజయావకాశాలు మెరుగవుతాయనే అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఎన్నికలకు దాదాపు రెండు నెలలు సమయం ఉంది. నోటిఫికేషన్ రావడానికి నెల రోజుల సమయం ఉంది. ఆలోపు అన్ని లెక్కలు చూసుకుని గెలుపు గుర్రాలను బరిలో దించాలని కాంగ్రెస్ భావిస్తోంది. ప్రస్తుత సీఎం revanthreddy ప్రాతినిధ్యం వహించిన స్థానం కావడంతో ఇక్కడ గెలుపును కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. revanthreddy మరింత ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే అభ్యర్థుల విషయంలో అన్ని లెక్కలు చూసుకుంటున్నారు. మైనంపల్లి పేరు పరిశీలనలో ఉన్నా ఆయనకు మెజారిటీ నాయకుల నుంచి మద్దతు లభించడం లేదు. ఆయనకు అందరూ సహకరించే ఛాన్స్ తక్కువగా ఉందనే అభిప్రాయాలు ఉన్నాయి. బీజేపీ, బీఆర్ఎస్ సపోర్టర్స్ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నా మైనంపల్లికి మద్దతు లభించడం కష్టమే. అలాగే మల్కాజ్గిరిలో బలం ఉన్న మల్లారెడ్డి హస్తం వైపు చూస్తున్నారు. ఆయన ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చే ఛాన్స్ ఉంది. అందులో భాగంగానే తన కొడుకును పోటీకి దూరంగా ఉంచారని అంటున్నారు. మల్లారెడ్డితో మైనంపల్లి వైరం, తాజాగా మల్లారెడ్డి యూనివర్సిటీకి వెళ్లి నిరసన తెలపడం వంటి వాటి వలన మల్లారెడ్డి మద్దతు హనుమంతరావుకు దక్కడం కష్టమే. అలాగే బీఆర్ఎస్ కి మెజారిటీ ఉన్న కుత్బుల్లాపూర్, కూకట్పల్లి వంటి చోట్ల మైనంపల్లికి పట్టు తక్కువ. ఆయా చోట్ల పట్టు అనుచరగణం ఉన్న కేఎల్ఆర్ వంటి వారి వైపు కొందరు నేతలు మొగ్గు చూపుతున్నారు. ఇక కంటోన్మెంట్ కు ఉప ఎన్నిక ఉంది. అది దాదాపు ఏకగ్రీవం కావచ్చు. ఒకవేళ ఎన్నిక జరిగినా అక్కడ పట్టున్న నేత లోక్సభ ఎన్నికల బరిలో ఉండటం అవసరం. అలాగే బీఆర్ఎస్ నుంచి ఉప్పల్కు చెందిన రాగిడి లక్ష్మారెడ్డి పోటీలో ఉన్నారు. అక్కడ పట్టు సాధించాలంటే స్థానికంగా ప్రభావం చూపగలగాలి. ఈ విషయంలో ఎవరు బెటర్ అనేది కీలకమే. ఇక కాంగ్రెస్ సీటు ఆశిస్తున్న కంచర్ల చంద్రశేఖర్ రెడ్డికి స్థానికంగా పెద్దగా పట్టు లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి నల్లగొండ జిల్లాలో సీటు ఆశించారు. ఆయన కార్యక్రమాలు అక్కడే జరిగాయి. ఇప్పుడు malkajgiri వచ్చి ఏ మేరకు ప్రభావం చూపుతారు అనేది కీలకమే. సినీ నటుడు అల్లు అర్జున్ మామ అనే గుర్తింపు ఒక్కటే గెలుపు కారణం కాదు. ఈ క్రమంలో ముగ్గురు నేతల్లో ఎవరు బెటర్ అనేది కాంగ్రెస్ తేల్చుకోవాల్సి ఉంది. ఇప్పటికే రేవంత్ ఆ దిశగా ప్లాన్ చేస్తున్నారు. సుమారు ముప్పై లక్షల ఓటర్లున్న మల్కాజ్గిరిలో ఓట్లు సాధించడం అంత తేలిక కాదు. అదీ కాక అన్ని వర్గాల ప్రజలు, దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలు అక్కడ ఉన్నారు. వారందరినీ కలుపుకుపోగల సౌమ్యం, సత్తా ఉన్న నేత కాంగ్రెస్ కు అవసరం. ఇక ఇక్కడ మల్లారెడ్డి పాత్ర కీలకం. ఆయన కుటుంబంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే ఆయన స్టూడెంట్స్, స్టాఫ్, పేరెంట్స్ కలిపితే నిర్ణయాత్మక శక్తిగా మారే ఛాన్స్ ఉంది. అందుకే ఆయన మద్దతు ఇచ్చే నేత ఎంపిక ముఖ్యమే. బీఆర్ఎస్ ఓటర్లు, నేతలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఈ క్రమంలో వారికి ఆమోదయోగ్యమైన నేతకు ఛాన్స్ ఇవ్వాలి. వారికి వ్యతిరేకంగా ఉన్న నేతకు సీటు ఇస్తే అవన్నీ బీజేపీ వైపు మళ్ళవచ్చు. అందుకే అన్ని ఆలోచించి మంచి క్యాండిడేట్ ను ఎంపిక చేయాల్సిన అవసరం కాంగ్రెస్ కు ఉంది. అన్ని వర్గాల ఆదరణ, సౌమ్యత, బీఆర్ఎస్ నేతలను కలుపుకుపోయే వ్యక్తికి అయితే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని కాంగ్రెస్ శ్రేణులు అంటున్నాయి. ఇవన్నీ ఆలోచించి త్వరలోనే క్యాండిడేట్ ను కాంగ్రెస్ ఎంపిక చేసే ఛాన్స్ ఉంది.